ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తుంది. ధ్యానము కొరకే ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నుండి ఆరో వచనం చదువుకుందాం. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన ఈ లేఖన భాగంలో ఒక మాట మీ దృష్టికి తేవాలి. ఎందుకంటే ఈ సందేశానికి టైటిల్ ఏం పెట్టానంటే చింతపడకుడి అనేది. ఎందుకంటే చాలామంది ఆ సందేశాలు వినేటప్పుడు ఆ టైటిల్ చూసి కూడా కొంతమంది వింటూ ఉంటారు, వినాలి అని ఆశపడుతూ ఉంటారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎందుకు చింతపడకూడదు, చింతించకూడదు, ఎందుకు చింతించకూడదు అంటే చింత అనేది మనకు వస్తూ ఉంటుంది. ఏమండి, ఈ మాట చెప్పగానే మీకు పేతురు భక్తుడు చెప్పిన మాట గుర్తొస్తుంది, చింత యావత్తును ఆయన మీద వేయుడి. మొదటి పేతురు పత్రిక ఐదు ఏడులో ఉంటుంది కదా. అయితే నిజమే, కానీ ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే చదివిన లేఖన భాగంలో ఒక మాట ఉంది, దేనిని గూర్చి చింత పడకుడి గాని అన్నాడు. అంటే ఎందుకు మనం చింతించొద్దు, ఎందుకు చింతించకూడదు అంటే అక్కడ మనకు ఒక గొప్ప ఆశీర్వాదకరమైన అనుభవం అక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు. అంటే దేనిని గూర్చి అన్నాడు అని ఏమన్నాడంటే చూడండి, ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయాలి. ఎలా తెలియజేయాలి? కృతజ్ఞతాపూర్వకంగా. ఏ విషయాలు? ప్రతి విషయములోనూ. అందుకు మనం ఇంకా చింతించవసరం లేదు. అర్థమైందండి? దేనిని గూర్చి చింత పడకుడి కానీ అన్నాడు. అంటే ఎందుకు? ఒక అద్భుతమైన అనుభవాన్ని మనకు తెలియజేస్తుంది కాబట్టి. అంటే ప్రతి విషయాన్ని ఆయనకి చెప్పమన్నాడు. ఎలా తెలియజేయాలి? కృతజ్ఞతపూర్వకంగా. అంటే మనం ఏదైతే చెప్పబోతున్నామో దాన్ని ఆల్రెడీ పొంది ఉన్నామనే ఉద్దేశముతోటే చెప్పండి అని తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇలా ప్రతి విషయంలో కూడా దేవుడు మనం మనం ఆలకించే రీతిగా తెలియచేయమన్నాడు. ఎలాగంటే కృతజ్ఞతపూర్వకముగా. కాబట్టి ఇంకా మనం చింతించే అవసరం లేదు. అది కారణం. అర్థమైందండి? చింత అనేది ఎందుకు మనం పెట్టుకోలేదు? ఆ చింత అనేది మనం ఎందుకు చింతించకుండా ఉండవలసిన ఆ గొప్ప కృప మనకు ఎందుకు దొరికిందంటే ప్రతి విషయాన్ని కూడా ఆయన తెలియజేయమన్నాడు కాబట్టి ఇంకా ఏ విషయంలో ఏదైనా కానీ ఆర్థికంగానా, ఆరోగ్యపరంగానా, లేకపోతే ఆత్మీయ విషయాలలో కొన్నిసార్లు కొంతమందికి ఈ భౌతికమైన వాటిని గురించి చింతించకపోయినా ఆత్మీయంగా వెనకబడిపోతున్నానే, ఆత్మీయంగా ఎదగలేకపోతున్నానే ఒక చింత ఉంటుంది కొంతమందికి. కొంతమందికి ఆత్మీయ విషయాల మీద లేకపోయినా భౌతిక విషయం మీద ఉంటుంది. అయితే ఇప్పుడు దేనిని గూర్చి అయినా సరే ఏం చెప్తున్నాడు? దేనిని గూర్చి కానీ అన్నాడు. కాబట్టి మనం చింతించవద్దు, ఎందుకంటే అన్నీ ఆయన చెప్పుకునే అవకాశం మనకు ఆయన ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు ఎలా చెప్పాలి? ప్రార్థన విజ్ఞాపనల చేత అన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ సందేశం విన్నవారు ఒకసారి ఆలోచించండి. సందేశాన్ని బట్టి మన చింతను ఏ విషయంలో కూడా మనం బాధపడి కృంగిపోయినట్టు కాకుండా దేని గురించి మనం చింత అనేది కలుగుతుందో దాన్ని ప్రక్కన పెట్టి ఆ విషయాన్ని ముందు దేవుణ్ణి చెప్పుకొని ఆ విషయం అంటే ఆ చింత నుండి ఆ పరిస్థితి నుండి మనం బయటపడి దేవుణ్ణి ఘనపరుద్దాం. ఎందుకంటే అలాగ మనకు సహాయం చేయటానికి దేవుడు మన ప్రార్థన వినటానికి ఇష్టపడుతున్నాడు. ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు ఏమండి దేవునికి తెలియజేయండి. ఇంత అద్భుతకరమైన సహాయం మనకు దొరుకుతుంది కనుక తప్పకుండా మనము ఆ చింత అనే పరిస్థితి నుంచి బయటపడే రీతిగా దేవుడు చూపిన ఈ దారిని అనగా ఈ మార్గాన్ని ఈ ఈ విధానాన్ని మనం కలిగి ఉండి దేవుని కృపను పొందుకొని అలాగున ఆత్మీయంగా అన్ని విషయాల్లో బలపడదాం. దేవుడి అట్టి కృప మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, చింతించకుడి. అవునయ్యా, ఎందుకంటే అన్ని విషయాల్లో కూడా మాకు సహాయం చేసే దేవుడు ఉన్నారు కనుక మీకు వందనాలు తెలియజేస్తూ సందేశం ఆరంభాన్ని ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావములు మీరే పొందమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.